నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్నికల ప్రధాన అధికారిని కలిసిన టీడీపీ నేతల బృందం పెన్షన్దారులను ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ వైఖరిపై ఫిర్యాదు. మే ఒకటవ తేదీ ఉదయం ఇంటి వద్దనే పెన్షన్లు అందించాలంటూ డిమాండ్. దేవినేని ఉమా కామెంట్స్. నలభై తొమ్మిది లక్షల మంది పెన్షన్దారులు, వృద్ధులను, వితంతువులను, దివ్యాంగులను దుర్మార్గంగా శవ రాజకీయాల కోసం ఇబ్బంది పెట్టి ఓట్లు దండుకునే కార్యక్రమం చేస్తున్నారు.
కలిసాం, చీఫ్ సెక్రటరీని కలిసాం, చీఫ్ సెక్రటరీ కార్యాలయం ముందు ధర్నా చేశాం. ఇన్ని జరిగినప్పటికి కూడా సిఈసి ఆదేశాల్లో చాలా స్పష్టంగా ఉంది, ఆర్ అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ను ఉపయోగించుకొని కార్యక్రమం చేయమన్నారే తప్ప బ్యాంకుల చుట్టూ తిప్పమని ఎవరో చెప్పలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, మురళీధర్ రెడ్డి, శశిభూషణ్ ఈ జగన్ నాటకంలో సూత్రధారులు. మొన్న ధనంజయని అడుగుతున్నాడు ముఖ్యమంత్రి, మేనిఫెస్టో ఎలా ఉందని, సూపర్ అంటున్నాడు. ఇప్పుడే సీఈఓ గారిని అడిగాం, నోటీస్ ఇస్తాం, తప్పకుండా ధనంజయ మీద కూడా చర్యలు తీసుకోమని కోరాం. అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ను కూడా ఉపయోగించుకోమని చెప్పినప్పటికి కూడా డోర్ స్టెప్లో ఇంటి వద్దే పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ సుమారు మూడున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగులు అందుబాటులో ఉన్న దురుద్దేశపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్ నాటకంలో భాగంగా వైసీపీ పార్టీకి లబ్ధి చేరే చేకూరే విధంగా ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు. సెర్ప్ సీఈఓ కలెక్టర్స్ వీడియో కాన్ఫరెన్స్లో సీఈఓ సెర్ఫ్ చాలా స్పష్టంగా బ్యాంకు ద్వారా చేయటం కుదరదు, ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి అని స్పష్టంగా చెప్పినప్పటికి కూడా ఏకపక్షంగా దుర్మార్గంగా చాలా క్లియర్గా బ్యాంక్ అకౌంట్లో పనిచేస్తున్నాయో లేదో తెలీదు, ఏ బ్యాంకులో ఉన్నాయో తెలీదు, ఆధార్ సీడ్ అయ్యి ఉందో తెలీదు, ఇంప్రాక్టికల్ కుదరదని చెప్పిన అధికార యంత్రాంగం సెర్ప్ సీఈఓ, సెర్ప్ ఎండి వీళ్ళందరూ కూడా మళ్ళీ పది రోజుల్లో వాళ్ళు చెప్పిన మాటల్ని వాళ్ళే తిప్పి రాస్తూ బ్యాంకుల ద్వారా మేము పెన్షన్లు ఇస్తామంటున్నారు. మళ్ళీ బ్యాంకుల ద్వారా వచ్చే సమాచారాన్ని సచివాలయాల్లో తెలుసుకోమంటున్నారు. సచివాలయాలకు ఎప్పుడు వెళ్ళాలి, ఏ బ్యాంకులో వేసారని చెప్పాలి, మండలానికి ఎన్ని బ్యాంకులు ఉన్నాయి? సుమారు నలభై తొమ్మిది లక్షల మంది పెన్షన్దారుల్ని, వృద్ధుల్ని, వితంతువుల్ని, దివ్యాంగుల్ని, పెద్దవాళ్ళని ఇంత దుర్మార్గంగా మీ శవరాజకీయాల కోసం మీ ఓట్లు దండుకునే కార్యక్రమంలో భాగంగా ముప్పై మూడు మంది వృద్ధులు చనిపోయిన సంఘటన అన్నీ కూడా ఏప్రిల్ మొదటి వారంలో అందరం చూసాం. అయినప్పటికి కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి లబ్ధి చేయాలనే భాగంగా ఈ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడు. ఏ ఒక్క మరణం సంబంధించిన ఏ ఒక్క మరణం జరిగినా అవి సర్కారీ హత్యలే. దానికి బాధ్యులు ముఖ్యమంత్రి Jaganmohan Reddy, chief secretary Jawahar Reddy, C E O SERP Sasibhushan, SERP M D Muralidhar Reddy, వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి. జిల్లా కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చెప్పారు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, బ్యాంకులకి వెళ్తే వాళ్ళు అక్కడ వృద్ధులను తిప్పుతారు, ఇన్ టైంలో ఇవ్వరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జరగదని చెప్పినప్పటికి కూడా వీళ్ళు కావాలనే ఈ కుట్రకు తెరలేపారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా సిఈకు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా ఉత్తరం రాశారు. వాళ్ళు ఇచ్చిన ఆదేశంలో కూడా ఈ మూడున్నర లక్షలు నాలుగు లక్షల ఎంప్లాయీస్ సేవల్ని ఉపయోగించుకోమని చెప్పినప్పటికి కూడా ఈ దుర్మార్గానికి వీళ్ళు పాల్పడ్డారు. కాబట్టి ఎటువంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా చూడాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం.